కాపువీధి మిత్రమండలి ఆధ్వర్యంలో వినాయక చవితి వేడుకలు. ఆనం జయకుమార్ రెడ్డి. నెల్లూరు నగరంలోని కాపువీధి సెంటర్లో కాపువీధి మిత్రమండలి ఆధ్వర్యంలో వినాయక చవితి సందర్భంగా విఘ్నేశ్వరుని విగ్రహానికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఆనం జయకుమార్ రెడ్డి, ఆనం రంగమయూర్ రెడ్డి, బాబు పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎన్నో ఏళ్లుగా ఎంతో ఘనంగా వినాయక చవితి ఉత్సవాలు నిర్వహించడం గొప్ప విషయమని అన్నారు. వినాయకుడిని ప్రతిష్ఠించారని, ఈ ఉత్సాహం అలాగే కొనసాగాలని ఆకాంక్షించారు. వినాయకుడి ఆశీస్సులతో ప్రజలు చేపట్టే ప్రతి కార్యక్రమం విజయవంతం కావాలన్నారు. అదేవిధంగా ఆ విఘ్నేశ్వరుని ఆశీస్సులు కరోనా కటాక్షాలు ఎల్లవేళలా నెల్లూరు ప్రజల మీద ఉండాలని నెల్లూరు ప్రజలకు వినాయక చవితి శుభాకాంక్షలు తెలిపారు. ఆనం వివేకానంద రెడ్డి మొదలుపెట్టిన సాంప్రదాయాన్ని ఇన్ని సంవత్సరాలుగా కాపువీధి మిత్రమండలి ఆధ్వర్యంలో వినాయక చవితిని ఘనంగా జరుపుతున్న కాపువీధి మిత్రమండలి సభ్యులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. పై కార్యక్రమంలో రాజా, రాజేష్, సోను, పవన్ అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
ఓం గోవిందాయ నమః, విష్ణువే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, హృషీకేశాయ నమః, పద్మనాభాయ నమః, ఓం దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ రంగమయ్య అన్నం నేష్య ధర్మపత్ని సమేతస్య సహకుటుంబానాం సబాంధవానాం క్షేమ స్థైర్య ధైర్య విజయాభయాయురారోగ్య ఐశ్వర్యాభ్యర్థం మనోవాంఛాది గోత్రాభివృద్ధ్యర్థం ధన కనక వస్తు వాహన సమృద్ధ్యర్థం ఉన్నత విద్యా ఉద్యోగతా సిద్ధ్యర్థం రాజకీయ రంగేణ దిన ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రస్య నిత్యాయ చ రాహువే కేతువే నమో నమః. నవగ్రహాదిదేవతాభ్యో నమః. దేవీం వాచమజనయంతాం దేవస్తాం విశ్వరూపాః వసావో వదంతి సానో మధ్యేషు ఊర్ధ్వం దుహానో నేను వాకస్మామనుప్రయతు అయం ముహూర్తోऽస్తు ముహూర్తోऽస్తు. ఓం శ్రీ గురుభ్యో
నేను తీసుకోవచ్చు, ఏదో జరుగుతుంటాయి కదా, బిగిస్తారు దాన్ని. వెనక పక్క వల్ల మహా సింహాసనం లాగా ఉంది కదా, ఆ సింహాసనం అంటే తీసుకోవచ్చు, బిగించు కోసేస్తారు టెక్నిక్ మాత్రం.
ఐశ్వర్యం భవతి శతమితి దీర్ఘమాయు మనోవాంఛాది గోత్రాభివృద్ధిరస్తు వ్యాపారాభివృద్ధిరస్తు ధనకనక వస్తు వాహన సమృద్ధిరస్తు తథా.
నగరంలో మొట్టమొదటిసారిగా ఈ ఆ పై సెంటర్లో ఒక మట్టి విగ్రహాన్ని, ఒక భారీ విగ్రహాన్ని తయారు చేయించి ఆ పాత రోజుల్లో బంకమట్టితో అక్కడ పూజలు నిర్వహించి ఎంతో ఘనంగా ఆ రోజు ఆయన మొదలుపెట్టిన ఈ గణేష నిమజ్జనోత్సవం అంచెలు అంచెలుగా ఎదిగి ఇన్ని సంవత్సరాల్లో ఈ నెల్లూరు నగరం అంతా కూడా, మరి అలాగే ఆంధ్ర రాష్ట్రం అంతా కూడా ఈరోజు విస్తరించి ఎంతో ఘనంగా మన నెల్లూరు వాసులందరూ కూడా ఈ వినాయక చవితి మహోత్సవాన్ని జరుపుకునే పరిస్థితి. మరి వివేకానంద రెడ్డి గారు మొదలుపెట్టిన ఆ సాంప్రదాయాన్ని ఏ రోజు కూడా నిలుపుదల చేయకుండా మరి ఇన్ని సంవత్సరాలుగా కాపు వీధి మిత్రమండలి పేరుతో ఎంతో ఘనంగా ప్రతి సంవత్సరం కూడా క్రమం తప్పకుండా మా కుటుంబ సభ్యుల మరి అలాగే కాపు వీధి మిత్రమండలి సహకారంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. ఆ విఘ్నేశ్వరుడి యొక్క ఆశీస్సులు, కరుణా కటాక్షాలు ఎల్లవేళలా మన నెల్లూరు ప్రజలందరి మీద ఉండాలని మరి ఆ భగవంతుడిని కోరుకుంటూ మన నెల్లూరు నగర వాసులందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలను తెలుపుకుంటూ ఉన్నాం.
అలాగే.
ఆయన యొక్క ఆశీర్వాదంతో మేమందరం కూడా కలిసిమెలిసి కాపు వీధిలో ముందుకు తీసుకుని వెళ్ళటం నిజంగా చాలా ఆనందకరమైన విషయం. ఈరోజు ఆనందకరమైన విషయం, కాపు వీధిలో ఉంటున్నటువంటి పాత మిత్రులు అందరూ కూడా ఇక్కడ ఇక్కడికి వచ్చి ఈ యొక్క గణపతి పూజలో పాల్గొని దీన్ని ప్రారంభించి ఈ యొక్క ఎవరికి కూడా ఎటువంటి విఘ్నాలు లేకుండా కార్యక్రమాలన్నీ కూడా సజావుగా జరిగిపోయేటట్టుగా ఆ భగవంతుని దగ్గర ఆశీస్సులు తీసుకోవడం కూడా జరిగింది. హృదయపూర్వకంగా నెల్లూరులో ఉంటున్నటువంటి వాళ్ళందరికీ కూడా కాపు వీధి మిత్రమండలి తరపున వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.